అందరికీ నమస్కారం అండి. మా చిన్నపాటి ముచ్చట్లకు స్వాగతము. దేవుడి దయ వల్ల అందరూ బాగున్నారని కోరుకుంటున్నాము.
ఈరోజు మేము ఆనియన్ సమోసా చేసుకున్నాము. లక్ష్మి లక్ష్మి ఇప్పుడు స్టవ్ అంతా క్లీన్ చేసుకున్నాం బా.
అవును, ముగ్గు బాగా చేసినావు కదా. ఏందబ్బా నువ్వు ప్రతిరోజు పెద్ద ముగ్గు మంచి మధ్యలో ముగ్గు వేసి.
ఆనియన్ సమోసా, ఉల్లిగడ్డ సమోసా.
ఆనియన్ సమోసానా? ఓకే.
ఈ సమోసాలు పిల్లలు బయట కూడా ఇష్టంగా తింటారు కదా, అట్లాగే మనం ఈరోజు ఇంట్లో చేసుకుందాము. మనం ఇప్పుడు ఏం చేద్దామంటే పొయ్యి ఈ పొయ్యి మీద కడాయి పెట్టు, ఉల్లిగడ్డ వేయించుకోవాలి. ఏది మన కర్రీ ఫ్రై చేసినట్టు చేయాలి.
పెట్టేసా.
అంతే. ఇప్పుడు మనం ఏంటంటే ఇది సన్నగా ఉల్లిగడ్డ తరిగినాము, కొంచెము కరివేపాకు, ఈ పచ్చిమిరపకాయలు, గోధుమ పిండి అండి, గోధుమ పిండి. లక్ష్మి నేను లక్ష్మి మనం ఈరోజు సమోసాలు చేద్దామని చెప్పినాం కదా.
అవును.
ఏం చేసినామంటే ఆనియన్ కూర మనం ఇందాక
చేసినాం కదా,
ఇది ఉల్లిగడ్డలు మొత్తం ఫ్రై చేసి ఆయిల్ పోసుకొని అన్ని జీలకర్ర ఆవాలు వేసుకొని పచ్చిమిరపకాయలు వేసుకొని కరివేపాకు వేసుకొని అన్ని వేసి ఉల్లిగడ్డ మంచిగా దోరగా వేయించుకోవాలి.
కొత్తిమీర వేసినాము, అవును.
బాగా వేగిన తర్వాత కొంచెం ఉప్పు, కారము, లైట్గా గరం మసాలా, ధనియాల పౌడరు అన్నీ వేసుకొని ఇట్లా వండుకోవాలి కూర సమోసాలకి.
అవును.
ఇప్పుడు ఏంటంటే కొంచెం
ఉల్లిగడ్డ మొత్తం మంచిగా ఫ్రై కావాలి, ఆయిల్లో మంచిగా ఫ్రై అయితే.
ఇప్పుడు సగం ముక్క
ఆలు ఆలు తోటి చేయొచ్చు,
ఆలుగడ్డ వేసుకోవచ్చు, పాలకూర వేసుకోవచ్చు. మైదా పిండి లేకుండా ఇది పిల్లలకు మంచిదని.
అట్లా మైదా పిండి ఎక్కువ ఎవరైనా సరే.
ఇది సగం చెక్క నిమ్మకాయ, నిమ్మరసం ఒక చెక్క,
గింజలు తీసి
రెండు వేస్తే పుల్లగా అవుతుంది. అదే కూర ఎక్కువ ఉంది అనుకో, చాలా మంది ఉంటే సమోసాలు ఎక్కువ కావాలనుకుంటాం కదా, పడుతుంది.
ఒకటి మొత్తం మళ్ళీ బాగా రసం మంచిగా.
ఇది మన పిండి నానని చూసినావా ఎంత బాగుందో. అయితే ఇప్పుడు మనకు ఇంకొక ముక్క మిగిలింది కదా,
గంట సేపు అయింది మనం నానబెట్టి.
ఇప్పుడు ఇంకొక ముక్క మిగిలింది కదా, ఇప్పుడు ఇందులో కూడా కొంచెం రసం వేసుకోవచ్చు అన్నట్టు. ఏది మనం
పిండిలో కలిపిన పిండిలో రసం వేస్తే కొంచెం మంచిగా ఇది కూడా
కలిపిన పిండిలో టేస్ట్ ఉంటుంది. ఎక్కువ వండుకోవద్దు, కొంచెం
అదే తింటుంటే టేస్ట్ వస్తుంది.
దీన్ని మనం చేసుకొని అది కలుపు ఉల్లిగడ్డ కూర నిమ్మరసం అంతా కలిసేటట్టుగా అంత కలిపేస్తాయి. మీ మెత్త సాఫ్ట్గా ఉంది.
కలిసింది కదా నిమ్మరసం. ఇప్పుడు ఏంటంటే చపాతీ పిండి కంటే ఎక్కువ మనం చపాతీ పిండి చేసుకుంటాం కదా, ఇట్లా ఎక్కువ పెట్టుకోవాలి, పెద్దగా చేసుకోవాలన్నట్టు. మూత పెట్టు.
అదే పెద్దగా చేసుకోవచ్చు, చిన్నగా చేసుకోవచ్చు. మనము ఎంత అంటే అంత. చిన్న సమోసాలు కూడా ఉంటాయి, మీడియం ఉంటాయి, పెద్దగా ఉంటాయి. ఇప్పుడు పెద్దగా చేస్తున్నావా?
చిన్నగా చేసుకోవచ్చు, మనం కట్ చేసిన దాన్ని బట్టి ఉంటుంది అది. కటింగ్ చేసిన దాన్ని బట్టి మొత్తం
ఎంత బాగుంది, చాలాసేపు అయింది కదా నాని పిండి, సాఫ్ట్గా వస్తుంది పిండి.
సాఫ్ట్గా వస్తుంది, మంచిగా
మంచిగా నానితే, ఎంత నానితే అంత.
సరే
ఒక నిమిషం.
మైదా పిండి పిల్లలకు మంచిది కదా, బరగదు.
మనకు మాత్రం అరుగుతుందా?
ఏదో ఇక అట్లా బయటకు వెళ్ళినప్పుడు తప్పదని మనము తింటాం. కానీ ఇట్లా చేసుకున్నాం కదా, ఇవి మన చాకు తోటి కానీ చెంచాతోటి కానీ ఏం చేయాలంటే ఇట్లా కటింగ్ పెట్టుకోవాలి. ఇట్లా కట్ చేసినాం కదా. ఇప్పుడు ఏంటంటే కొంచెం కొంచెం చిన్న స్పూన్
చిన్న స్పూన్ ఇగో
ఈ సైడ్లకి మనకి ఎక్కువ రాదు, ఇవి వద్దు
వద్దు, అవి చిన్నగా.
ఏంటంటే కొంచెం కొంచెము ఇట్లా పెట్టుకోవాలమ్మా. నువ్వు కూడా చేస్తావు కదా.
ఎవరైతే ఏంది, నువ్వు చేసినా నేను చేసినా.
ఇట్లా ఇట్లా సమోసా టైపు మన దాన్ని ఏమంటారు,
దేన్ని?
స్టార్ లా స్టార్ అంటారు దీన్ని, ఏమంటారు, ఇట్లా ఇట్లా మలుచుకోవాలి.
రైక మడుపులాగా. మనమేమో రైక మడుపు, ఇప్పట్లోనేమో ఏదో ఏదో స్టారు ఏదో.
ఇట్లా మనం అన్నీ ఇట్లా మలుచుకొని ఈ కొనలు ఉంటాయి కదా, దగ్గరికి ఇట్లా పిండి చేసుకొని
అవి మలచాలి దగ్గరకు అనేసి ఆయిల్లో వేసుకుంటే అయిపోయి
పోకుండా ఇట్లా మన దగ్గరికి మూలలన్నీ ఇట్లా చేసుకోవాలి.
చిట్టి సమోసా.
ఇంట్లో మనం చేసుకున్న ఏదైనా మనకు మంచిగా అనిపిస్తుంది.
ఇగో ఇట్లా రైక మడుపు ఇట్లా. మనం చిన్నప్పుడు నీకు గుర్తుందా, రిబ్బన్లు పిండుకొని ఆరేసుకొని
స్కూల్ పోతుంటే మనకు సెలవు వచ్చినాయంటే
ఆ రిబ్బన్లు పిండి తీగ మీద ఆరేసి మళ్ళీ తీసి మంచిగా సాఫ్ట్గా చేసి ఇట్లా మలిస్తే మంచిగా వెడల్పు అట్లనే ఉంటాయి, ముడత ఉన్నాయి కూడా మంచిగా సాఫ్ట్గా వస్తాయి.
అది నాకు ఇచ్చే, నేను మలుస్తా, అది నాకు ఇచ్చే.
చూస్తున్నావు కదా, అన్నిట్లోనే చేసుకోవాలి. ఇక
ఇట్లా చేసుకోవాలండి. ఇట్లా చేసుకొని కడాయి పెట్టి నూనె పోసి
ఆలుగడ్డ కర్రీ వండుకొనైనా ఇట్లనే. నేను పిల్లలకు చిన్నగా ఉన్నప్పుడు పాలకూర వండేది, ఊరికే వచ్చేది పిల్లలు, అమ్మ నాకు సమోసా కావాలి, బయట కొనాలంటే నేను కొన కొనిచ్చేదాన్ని కాదు, సమోసా కావాలంటే ఇక ఇట్లనే పాలకూర వండి మంచిగా పిల్లలకు ఈ కూరలు వండి పెడితే బాగుంటుందని పాలకూర వండి పెట్టేదాన్ని. ఇక ఇట్లా ఈ టైప్ రావాలి మనకి. చూడు ఎంత బాగున్నాయి
అవును,
ఆ మూలలు ఇట్లా గట్టిగా నొక్కాలి. అది
కర్రీ కనపడకుండా గట్టిగా నొక్కితే అది బయటికి కూడా రాదు.
అది మళ్ళీ నూనెలో మనకు వేగుతుంటే నూనెలో వేయించాలి కదా, మనం డీప్ ఫ్రై చేయాలి కదా.
సూర్య
చెప్పు లక్ష్మి. ఇది లక్ష్మి, ఇప్పుడు మనము ఆనియన్ సమోసా ఇట్లా చపాతీలాగా చేసుకొని కట్ చేసుకొని అందులో మధ్యలో కూర పెట్టి ఇట్లా మలుచుకున్నాం కదా. ఇప్పుడు కడాయి డీప్ ఫ్రై మనం నూనెలో బాగా అప్పాలు దేవుని దేవాలి దేవాలి డీప్ ఫ్రై.
అవును, డీప్ ఫ్రై చేద్దాం. అదే డీప్ ఫ్రై చేస్తే
ఇక ఇట్లా మలుచుకున్నాం మనము. రైక మడుపులు అంటాం మనము, స్టార్ అని కొంతమంది అంటారు.
అవును.
ఇవి నూనె కాగింది కదా, ఇప్పుడు వేద్దాం.
పట్ట చీట పట్ట చీట పట్ట చీట పుల్లు రెండా?
పడతాయి,
ఇంకోటి కూడా వేయచ్చు కదా అప్పుడే.
వేద్దాం. మంట కొంచెం తగ్గించు, లోపల అంతా ఉడకాలి కదా.
కర్రీ ఉడికింది కానీ వేసే ఒక్కసారి మళ్ళీ, ఎందుకంటే ఒకటి మాడిపోతుంది ఒకటి.